అది పేరుకే జాతీయ రహదారి. ఎక్కడ చూసినా గుంతలే. వర్షాకాలంలో ఆ గుంతల్లో వరద నిలిచి ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ నేషనల్ హైవేపై రాత్రిపూట లైట్లు కూడా ఉండవు. కనీసం సూచిక బోర్డులు కనిపించవు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని వాహనదారులు బిక్కుబిక్కుమంటూ ప్రయాణిస్తున్నారు.
సంగారెడ్డి జిల్లాలోని జహీరాబాద్, నారాయణఖేడ్ నియోజకవర్గాలు రాష్ట్ర సరిహద్దుల్లో ఉన్నాయి. ఈ రెండు నియోజకవర్గాల మీదుగా NH-65 జాతీయ రహదారి వెళుతుంది. సంగారెడ్డి మీదుగా నాందేడ్, అకోలా వరకు మరో రహదారి అనుసంధానంగా ఉంది. నిత్యం వేలాది వాహనాలు ఈ రహదారిపై రాకపోకలు కొనసాగిస్తాయి. సంగారెడ్డి పరిధిలో పటాన్చెరు నుంచి జహీరాబాద్ వరకు ఉన్న జాతీయ రహదారి పూర్తిగా దెబ్బతింది. భారీ గుంతలు ఏర్పడ్డాయి. ప్రమాదాలు నిత్యకృత్యంగా మారిపోయాయి. అనేక మంది మృతి చెందగా చాలా మంది తీవ్రంగా గాయపడ్డారని స్థానికులు, వాహనదారులు చెబుతున్నారు. జాతీయ రహదారిపై భారీగా టోల్ రుసుం వసూళ్లు చేస్తున్నా నిర్వహణ మాత్రం గాలికొదిలేశారనే విమర్శలు వస్తున్నాయి.
హైదరాబాద్ టు ముంబై వెళ్లే జాతీయ రహదారి పైన గుంతలు ఏర్పడ్డాయి. ఈ గుంతలు ఏర్పడడం వల్ల వాహనాలపై నుండి వెళ్తున్న ప్రయాణికులు అక్కడ గుంతుందని చెప్పి చూసుకోకుండా ఆ గుంతపై నుండి వెళ్ళిపోవడం వల్ల పడిపోయి ఈరోజు కాళ్ళు చేతులు ఇరిగి చాలా ఘోరంగా ప్రమాదాలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే విద్యుత్ దీపాలు ఉండాలో సెంట్రల్ లైటింగ్, ఆ లైటింగ్ కూడా పెద్దగా ఎక్కడ కూడా లేనటువంటి పరిస్థితి ఉంది.
వాహనదారులకు ఇవాళ చాలా ఇబ్బంది అయినటువంటి పరిస్థితి ఉంది. చక్కనైనటువంటి సైన్ బోర్డ్స్ కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. విద్యుత్ దీపాలు లేనటువంటి పరిస్థితి ఉంది. దానివల్ల చాలా ప్రమాదాలకు గురయ్యేటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈరోజు National Highway Authority of India ఏదైతే ఉందో దీని నిర్వహణ బాధ్యతను పూర్తిగా నిర్వర్తించాలని, ప్రజలకు మేలు జరిగే విధంగా చేయాలని, వాహనదారులకు ఇబ్బంది లేకుండా చూడాలని మేము కోరుతున్నాం.
రాళ్లు తేలి గుంతలమయమైన రహదారిని మరమ్మత్తు చేయాల్సి ఉన్నా పట్టించుకోవటం లేదు. జాతీయ రహదారిపై గ్రామాలు, పట్టణాలు ఉన్న చోట సెంట్రల్ లైటింగ్ ఉండాలి. ఈ రహదారిపై ఎక్కడా అలాంటి ఏర్పాట్లు లేవు. ప్రమాద సూచికలు కూడా అంతంత మాత్రంగానే కనిపిస్తున్నాయి.
నిత్యం వేలాది మంది, లక్షలాది మంది హైదరాబాదుకు కానీ పటాన్చెరు లాంటి ప్రాంతాల్లో వివిధ కంపెనీల్లో పనిచేయడానికి పెద్ద ఎత్తున ప్రయాణం చేస్తూ ఉంటారు. నేషనల్ హైవే అధికారులు ప్రధానంగా డబ్బులు వసూలు చేసుకుంటున్నారు, కాంట్రాక్టర్ల దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు తప్ప నిర్వహణ మాత్రం చాలా ఘోరంగా ఉంది. కాబట్టి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న అధికారులు ఎవరైతున్నారో వాళ్ళని తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
పోతిరెడ్డిపల్లిని ఆనుకొని ఉన్న నేషనల్ హైవేలో రోజు రోజుకు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ముఖ్యంగా రోడ్డు మీద ఇసుక పేరుకుపోవడం వల్ల ఇబ్బంది పడడం జరుగుతుంది. అంటే పిచ్చి మొక్కలు కానీ అట్లా వర్షం పడ్డ నీళ్లు కూడా రోడ్లపైన 4-5 రోజుల పాటు ఉండడం వల్ల అంటే దీనికి పూర్తిగా నిర్వహణ చూడాల్సిన అధికారులు పట్టించుకోవడం లేదు. దీంతో ప్రమాదాలు నిత్యకృత్యం జరుగుతున్నది. అధికారులు వెంటనే స్పందించి రోడ్డు పైన లైట్లు వెలిగే విధంగా, అట్లాగే రోడ్డు పైన ఉన్న ఈ ఇసుక దిబ్బలను తొలగించి జీబ్రా క్రాసింగ్ ఏర్పాటు చేసి ప్రమాదాల నివారణకు ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
చూసాం కదా, సంగారెడ్డి జిల్లా పరిధిలోని అటు పటాన్ చెరువు నుంచి ఇటు జహీరాబాద్, అటు నారాయణఖేడ్ సరిహద్దులుగా ఉన్నాయి. అటు ముంబై, మహారాష్ట్ర, ఇటు కర్ణాటక బోర్డర్లుగా ఉన్నటువంటి ఈ జాతీయ రహదారులు సంగారెడ్డి జిల్లా పరిధిలో పూర్తిగా గుంతలమయంగా మారిపోయింది. ఎక్కడ చూసినా చెత్తా చెదారం, అలాగే ఈ నిర్వహణ లోపం స్పష్టంగా అర్థమవుతుంది. ఎప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి దీనిపైన ఈ నిర్వహణ సక్రమంగా నిర్వర్తించాలని, అలాగే మరమ్మతులకు గురైన ఈ గుంతలు ఏవైతే ఉన్నాయో సక్రమంగా చేసి రాకపోకలకు అంతరాయం లేకుండా చేయాలని చెప్పి కూడా స్థానికులు కోరుతున్నారు. కెమెరామెన్ మొహమ్మద్తో రామకృష్ణ, ETV news, Sangareddy జిల్లా నుంచి.